గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసిందని, తాము చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక కొందరు పనిగట్టుకునే ఆరోపణలు చేస్తున్నారని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ స్పష్టం చేశారు. ఎవరెన్ని అవాకులు చెవాకులు పేలినా తాను పట్టించుకోనని, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని మంత్రి తెలిపారు. మంత్రి నారాయణ ఆదివారం నెల్లూరు సిటీ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేపట్టి మూలాపేట ఈఎస్ఆర్ స్కూల్, జెండావీధి పీఎన్ఎం స్కూల్, రంగనాయకులపేటలోని పీఎంఆర్ స్కూల్, జాకిర్ హుస్సేన్ నగర్లోని ఎంసీహెచ్ఎస్ స్కూల్ సహా పలు ప్రభుత్వ పాఠశాలలను అధికారులతో కలిసి క్షుణ్ణంగా పరిశీలించారు. నిరుపేద విద్యార్థులకు ఉన్నతమైన విద్యను అందించేందుకు ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చాలని, ఎక్కడా రాజీ పడకుండా అత్యున్నత ప్రమాణాలతో పనులు చేపట్టాలని అధికారులను మంత్రి ఆదేశించారు. ఇచ్చిన హామీ ప్రకారం వీఆర్ హైస్కూల్ను అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రారంభించామని గుర్తు చేసిన మంత్రి, అదే తరహాలో నెల్లూరు సిటీలోని మరో పదిహేను ప్రభుత్వ పాఠశాలను సిద్ధం చేస్తున్నామని ప్రకటించారు. దీని ద్వారా పదిహేను వేల మంది పేద పిల్లలకు ఉచితంగా కార్పొరేట్ విద్య అందిస్తామని భరోసా ఇచ్చారు. వచ్చే విద్యా సంవత్సరానికల్లా ఈ పాఠశాలలను అత్యున్నత ప్రమాణాలతో సిద్ధం చేస్తామని మంత్రి స్పష్టం చేశారు. గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసిందని, తాను చదివిన వీఆర్ స్కూల్తో పాటు ఓరుగంటి రుక్కునమ్మ స్కూల్ను కూడా మూసేసిందని మంత్రి నారాయణ విమర్శించారు. నిరుపేద విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపేందుకు స్కూల్స్ దత్తతకు ముందుకు వచ్చిన దాతలకు మంత్రి అభినందనలు తెలియజేశారు. తాను చేతల మనిషినని, మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం తమదని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ సహా టీడీపీ ముఖ్యనేతలు పాల్గొన్నారు.